tr9tv ముఖాముఖి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. jai bharat national party అధికార ప్రతినిధి అయినటువంటి చిరంజీవి నాయక్ గారు ఈనాటి మన ముఖాముఖి కార్యక్రమంలో మనతో ఉన్నారు. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి, jai bharat అండి.
ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా తెచ్చేందుకు పోరాడుతామని అన్నారు. అసలు ప్రత్యేక హోదా ఎందుకు ఇవ్వాలి?
ఇప్పుడు ఎందుకు ఇవ్వాలనేది అప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ తెలంగాణగా విడదీస్తున్నప్పుడు కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది ఎందుకు ఇవ్వాలి అనేది. ఎందుకు ఇవ్వాలని డిసైడ్ చేశారంటే, విడిపోతున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోతున్నప్పుడు తెలంగాణ హైదరాబాద్ ఏమో తెలంగాణకు వచ్చేసింది.
ఓకే.
సో అప్పుడు ఉమ్మడి రాష్ట్రానికి రెవెన్యూ జనరేషన్ వచ్చేసి మనకు మేజర్లీ హైదరాబాద్ నుంచి వచ్చేది. ఆంధ్రప్రదేశ్కి క్యాపిటల్ సిటీ లేదు, రెవెన్యూ జనరేట్ చేసేదానికి ఒక ఎకనామిక్ సెంటర్ లేదు అక్కడ. సో అప్పుడు ఆంధ్రప్రదేశ్ విడిపోతున్నప్పుడు ఏమైందంటే రెవెన్యూ డెఫిసిట్ స్టేట్గా ఏర్పడింది. సో రెవెన్యూ డెఫిసిట్ స్టేట్గా ఏర్పడుతుంది.
ఓకే
ఆ రెవెన్యూ డెఫిసిట్ని కోపప్ చేయాలి, రాష్ట్రం మళ్ళీ తెలంగాణకి ఈక్వల్గా మిగతా రాష్ట్రాలకి ఈక్వల్గా డెవలప్ అవ్వాలంటే స్పెషల్ కేటగిరీ స్టేటస్ అనేది ఒకటి ఇస్తే అక్కడ ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ వస్తాయి, తర్వాత ట్యాక్స్ ఇన్సెంటివ్స్ ఉంటాయి, తర్వాత ట్యాక్స్ బెనిఫిట్స్ ఉంటాయి, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ నుంచి వచ్చే అడిషనల్ బెనిఫిట్స్ ఉంటాయి. వీటన్నిటితో పాటు ఇన్వెస్ట్మెంట్ని అట్రాక్ట్ చేసేదానికి ఒక వెసులుబాటు కలుగుతూ ఉంటుంది ట్యాక్స్ ఇన్సెంటివ్స్ వల్ల.
ఓకే
సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ కోల్పోతుంది కాబట్టి దాన్ని కోపప్ చేయాలంటే స్పెషల్ కేటగిరీ స్టేటస్ అనే ఒక మెకానిజం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేతిలో ఉంది కాబట్టి వాళ్ళు ఒక 5 సంవత్సరాలు ఇవ్వాలనేసి అప్పటి ప్రధానమంత్రి రాజ్యసభలో హామీ ఇచ్చారు. కానీ దురదృష్టవశాత్తు అప్పుడు అన్ని పార్టీలు మద్దతు పలికే, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ మేము వస్తే 10 సంవత్సరాలు ఇస్తామన్నారు. అన్ఫార్చునేట్లీ 10 సంవత్సరాలు ఇస్తామన్నోళ్ళు 10 సంవత్సరాలు పవర్లోకి రేపటితో ముగియబోతుంది. అయినా కానీ ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇవ్వాలనే దాన్ని ఏమంటారు ఇంగిత జ్ఞానాన్ని కోల్పోయి వాళ్ళు 10 సంవత్సరాలు పరిపాలించారండి.
ఓకే. 10 సంవత్సరాలుగా తీసుకురానటువంటి ప్రత్యేక హోదాను jai bharat national party సాధించగలుగుతుందా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఒక నిజాయితీతో కూడుకున్న లీడర్షిప్ ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ నుంచి పార్లమెంట్లో రిప్రజెంటేషన్ ఇవ్వగలుగుతుందో అది చాలా సులువుగా సాధ్యమవుతుంది. కేంద్ర ప్రభుత్వం ఏదైనా బిల్ పాస్ చేయాలంటే 2 సభల్లో, రాజ్యసభలో లోక్సభలో సపరేట్గా పాస్ చేయాల్సి ఉంటుంది. బీజేపీకి ఇప్పుడున్న ఎన్నో పరిస్థితుల దృష్ట్యా లోక్సభలో వాళ్ళకి కావాల్సిన మెజారిటీ ఉంది, రాజ్యసభలో వాళ్ళకి కావాల్సిన మెజారిటీ గత 10 సంవత్సరాలు ఇప్పటికీ లేదు. లోక్సభలో వాళ్ళకు కావాల్సిన నంబర్ ఉన్నప్పటికీ రాజ్యసభలో లేదు. రాజ్యసభలో ఈ బిల్ పాస్ అవ్వాలంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన 15 మంది రాజ్యసభ ఎంపీలు ఉంటారు. కటింగ్ అక్రాస్ పార్టీ లైన్స్ ఎంపీలందరూ ఒక మాట మీదకి వచ్చి మా రాష్ట్రానికి రావాల్సింది మీరు ఇస్తేనే ఈ బిల్ పాస్ అయ్యేదానికి మేము మద్దతు ఇస్తామని ఒక మాట పార్టీలందరూ కలిసి ఒక మాటగా చెప్పగలిగితే ఈ రోజుకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇవ్వగలుగుతుంది.
ఓకే
కానీ ఈ పార్టీలకి ఏంటంటే వీళ్ళ యొక్క అక్రమార్జన అవినీతి కేసుల్లో ఇరుక్కున్నారు ఇద్దరు పార్టీల లీడర్స్ ఎవరైతే ఉన్నారో, చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వీళ్ళకున్న అవినీతి కేసుల నుంచి ప్రొటెక్షన్ కోసము మనం సెంటర్కి అగెనెస్ట్గా సెంటర్ దగ్గరికి వెళ్ళి గట్టిగా రాష్ట్రానికి హక్కుగా రావాల్సిన ఏమన్నా గట్టిగా అడగగలిగితే మళ్ళీ మన బెయిల్ క్యాన్సిల్ చేసి జైలుకి పంపుతారేమో అని ఒక భయంతో వీళ్ళ ఎంపీల ద్వారా అడగనివ్వరు.
Okay
ultimately రెండు రీజనల్ పార్టీస్, ఈ రెండు రీజనల్ పార్టీలో రెండు పార్టీల అధ్యక్షుల వారి మీద కేసులు ఉన్నాయి కాబట్టి వాళ్ళ ఎంపీల ద్వారా లేకపోతే వాళ్ళు డైరెక్ట్గా ప్రధాని దగ్గరికి వెళ్ళి మాకు ఇది కావాలి ఇవ్వండి అని అడిగే సాహసం చేయలేరు. సో మా ద్వారా సాధ్యం, ఎందుకంటే మా మీద ఎలాంటి అక్రమార్జన కేసులు లేవు, మేము ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మేము వచ్చింది కూడా ఈ 10 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్కి తీరని ద్రోహం చేసే రెండు పార్టీలు. అప్పుడు రెండు పార్టీలు ఇన్ the sense అప్పుడు టీడీపీ, బీజేపీ, జనసేన కానీ 2014 నుంచి 19 వరకు, 19 నుంచి ఇప్పుడు వరకు రూల్ చేస్తున్న మన వైసీపీ పార్టీ కానీ, రెండు పార్టీలు 10 సంవత్సరాలుగా మోసం చేశాయి. ఈ మోసం నుంచి ఆంధ్రప్రదేశ్ని రక్షించాలంటే మేము పవర్లోకి వస్తే సాధ్యం. వీళ్ళతో అంటగా అయితే రాష్ట్రానికి మళ్ళీ తీరని అన్యాయం ఇంకొక 5 సంవత్సరాలు జరగబోతుంది. సో ఆంధ్రప్రదేశ్కి ఫర్దర్ నష్టం జరగకుండా ఉండాలంటే మళ్ళాంటి నిజాయితీతో కూడుకున్న నాయకులు ముందుకొచ్చి ఖచ్చితంగా ఒక పార్టీ పెట్టి ఫైట్ చేయగలిగి రిప్రజెంటేషన్ ఉంటే చట్టసభలో వీళ్ళు చేయలేని పని మనం చేయొచ్చు.
okay. Jai Bharat national party అధికార ప్రతినిధి చిరంజీవి నాయక్ గారు చెప్పినటువంటి విషయాలను విన్నారు కదండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్లేందుకు jai bharat national party ఏర్పడిందని, అదేవిధంగా అభివృద్ధి పదంలో మరి ప్రజలకు సంక్షేమాన్ని, అభివృద్ధిని సమపాలలో అందిస్తూ వారికి ఏం కావాలి, ఎలా అభివృద్ధి చెందాలనే ఒక మంచి ప్రణాళికతో ప్రజల్లోకి వెళ్తున్నామంటున్నారు. మరి వచ్చే ఎన్నికల్లో వారిని ప్రజలు ఆశీర్వదించి గెలిపించాలని మనసారా ఆకాంక్షిస్తూ tr9tv.